నేను ఒక ఏఎన్ఎంగా జాబ్ చేస్తున్నాను. నా శాలరీ అరవై వేలు అనమాట. కానీ నా శాలరీ అంతా ఏంటంటే హాస్పిటల్కి మందులకి అయిపోతుంది. చేతబడడం వల్ల మా మా ఆయన గారు, నా కూతురు కూడా చనిపోయారు. కానీ వాళ్ళు అలా చనిపోయారన్న విషయం నాకు తెలియలేదండి. అప్పుడు లైవ్లోనే నేను చాలా డేకురుకుంటూ డేకురుకుంటూ వెళ్ళేదాన్ని అనమాట. అంటే సరిగ్గా ఫుడ్ ఉండేది కాదు. అలాంటి బాధలు అనమాట. Kidney problem, lungs problem, heart problem, brain problem, nervous problem, mental disability treatment తీసుకునేదాన్ని. ఊపిరితిత్తులు రెండు పాడైపోయాయి. తర్వాత ఏమో జాయింట్ పెయిన్స్, ఆర్థరైటిస్ ఎలాంటిదంటే సీరో నెగిటివ్ ఆర్థరైటిస్ అనమాట. నేను ఇంత ఇప్పుడు ఇలా ఉన్నాను కానండి, వన్ ట్వంటీ కేజీస్ బరువు అనమాట. ఇంతకు మూడింతల లావుగా నేను ఉండేదాన్ని నేను వాడే మెడిసిన్స్ వల్ల. ఆ రోజు అర్ధరాత్రి ప్రార్థనలోని డాడీ గారు ప్రార్థన చేస్తున్నప్పుడు, మీ దగ్గర ఉన్న ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, మీ ఆయిల్ మీ ప్రార్థన చేతుల మీద తీసుకోండి, ఏ ఏ యొక్క వస్త్రం మీ దగ్గర ఉన్నా పర్వాలేదు, ఒక వస్త్రం కొత్త వస్త్రం తీసుకొని మీరు ప్రార్థన చేసుకోండి, నేను ఇప్పుడు ప్రార్థన చేస్తుంటుండగా మీరు స్వస్థత పొందుతారంటే నేను నమ్మలేకపోయానండి. ఆ రోజు నైట్ డాడీ మాటకి లోబడి నేను అలా చేసినప్పుడండి, ఆ రోజు నైట్కి నైటే చిన్నప్పుడు నుంచి నేను ముప్పై సంవత్సరాలుగా పరిగెత్తలేని దాన్ని ఇల్లంతా నేను పరిగెత్తడం ప్రారంభించానండి. దేవునికి స్తోత్రం.